Assam ప్రభుత్వం నవంబర్ 9న రాష్ట్రంలో బహువైవాహికం నిషేధించేందుకు ఉద్దేశించిన Assam Prohibition of Polygamy Bill 2025 ముసాయిదాను ఆమోదించింది. ఈ బిల్లును నవంబర్ 25న అస్సాం శాసనసభలో ప్రవేశపెట్టనున్నారు. ముస్లిం మహిళల రక్షణ కోసం అవసరమైన సంస్కరణగా ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ పేర్కొన్నారు. బిల్లు ఉల్లంఘించినట్లయితే గరిష్టంగా 7 సంవత్సరాల జైలు శిక్ష ఎదురుకానుంది. దీంతో ఈ బిల్లు ప్రధానంగా గిరిజనేతర జనాభాపై, ముఖ్యంగా ముస్లిం సమాజంపైనే ప్రభావం చూపుతుందని విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. 2005కు ముందు స్వాయత్త ప్రాంతాల్లో నివసిస్తున్న ముస్లింలకు మినహాయింపు ఉంటుందని ముఖ్యమంత్రి ప్రకటించినప్పటికీ విశ్లేషకులు పలు ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. బిల్లుతో ఆర్థిక లేదా సామాజిక ఇబ్బందులు ఎదుర్కొనే మహిళల కోసం ప్రభుత్వం ప్రత్యేక పరిహార నిధిని ఏర్పాటు చేయనుంది. ఈ చట్టం వల్ల ఏ మహిళ ఆర్థికంగా ఇబ్బంది పడకుండా చూస్తామని శర్మ తెలిపారు.